అధ్యక్ష, ఈ బెల్ట్ షాప్స్ నిజంగా చాలా దారుణంగా ఉంది అధ్యక్ష. బెల్ట్ షాప్స్ అనేవి ఈ రాష్ట్రంలో అది అందరూ అంగీకరించాల్సిన నిజం. ఎందుకంటే ప్రతి దగ్గర కూడా బెల్ట్ షాప్స్ కనిపిస్తున్నాయి. సంతలో వేలం కూడా వేస్తున్నారు అధ్యక్ష. అరకులోని సాక్షాత్తు హోమ్ మినిస్టర్ గారు సొంత జిల్లా సొంత జిల్లాలో సొంత నియోజకవర్గంలో కూడా చూసాం అధ్యక్ష. అలాగే ఓపెన్ బార్స్ తీసుకుంటే గౌరవ మంత్రి గారి సొంత జిల్లాలో కూడా ఓపెన్ బార్స్ ఉన్నాయని చాలా పేపర్లో చూడడం జరిగింది అధ్యక్ష. అసలు ఈ బీర్లు అమ్మకాలు అనేవి లేదా మద్యం అమ్మకాలు ఏంటంటే ఎంత ఘోరం అంటే, డేటా మనం ఒకసారి తీసుకుంటే అధ్యక్ష, రెండు వేల ఇరవై నాలుగు డిసెంబరు రెండు వేల ఇరవై మూడు డిసెంబరు మధ్య తేడా చూద్దాం అధ్యక్ష. మద్యం అమ్మకాల్లో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో మద్యం అమ్మకాలు ఇరవై ఐదు లక్షల ఎనభై మూడు వేల ఐదు వందల ముప్పై కేసులు అమ్మకాలు జరిగాయి అధ్యక్ష. అలాగే బీర్ల అమ్మకాలు తీసుకుంటే ఆరు లక్షల నలభై వేల మూడు వందల డెబ్బై కేసులు బీర్ల అమ్మకాలు జరిగాయి అధ్యక్ష. అదే ఇరవై నాలుగులో ప్రభుత్వము నిర్వహించకుండా ప్రైవేట్ వ్యాపారుల చేతులకి ఇచ్చాక లిక్కర్ అమ్మకాలేమో అంటే ఇరవై నాలుగు డిసెంబర్లో ముప్పై లక్షల నలభై వే నలభై ఆరు వేల మూడు వందల అరవై రెండు కేసుల అమ్మకాలు జరిగాయి అధ్యక్ష. బీర్లేమో తొమ్మిది లక్షల పదకొండు వేల ఎనిమిది వందల పదిహేను కేసులు బీర్ల అమ్మకాలు జరిగాయి అధ్యక్ష. అంటే లిక్కరు అమ్మకాలేమో పద్దెనిమిది శాతం పెరిగాయి అధ్యక్ష. బీర్ల అమ్మకాలు నలభై శాతం పెరిగాయి అధ్యక్ష. అంటే ఒక డిసెంబర్కి ఆ డిసెంబర్కి ఈ డిసెంబర్కి లిక్కర్ అమ్మకాలు నాలుగు లక్షల అరవై రెండు వేలు పైన పెరిగాయి అధ్యక్ష. బీర్ల అమ్మకాలు రెండు లక్షల డెబ్బై వేలు.
కాదు కాదు, డిఫరెన్స్ ఆవిడ ఉద్దేశం డిఫరెన్స్ ఏదో అమ్మకాలు పెరిగినాయనో తగ్గినాయనో చెప్తున్నట్టుంది.
అధ్యక్ష ఇది అధ్యక్ష ఇది ప్రజల మాన ఆడ మహిళలు చిన్నారుల మాన ప్రాణాలకు సంబంధించిన విషయం, అలాగే ప్రజల ఆరోగ్యానికి సంబంధించిన విషయం అధ్యక్ష. రాజకీయాలు ఇక్కడ మాట్లాడొద్దు అధ్యక్ష, దయించి దయించి రాజకీయాలు మాట్లాడొద్దండి.
సరే, మీ
ఆ కాబట్టి దీని మీద ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. సరే, ఇన్ని బెల్ట్ షాప్స్ పెరుగుతున్నాయి, స్కూల్స్కి వెళ్లే దారిలో, కాలేజీలకి వెళ్లే దారిలో ఇన్ని బెల్ట్ షాప్స్ కనిపిస్తున్నాయి అనేసి ప్రతి ఒక్కరూ చూస్తున్నారు అధ్యక్ష. మనం ప్రత్యక్షం చూసిన ఎన్ని ఎన్ని మద్యం షాప్స్ మీద ఇలా బెల్ట్ షాప్స్ ఉన్నాయని కేసులు పెట్టారు. యాక్చువల్లీ చెప్పాలంటే అధ్యక్ష, కావాలంటే చాలా వీడియోస్ కూడా ఉన్నాయి అధ్యక్ష. వాటన్నిటి మీద కేసులు పెట్టారా లేదా?
మీరు అటువంటి ఎవిడెన్స్ ఏమైనా ఉంటే ఇవ్వండి, మంత్రి గారికి ఇద్దాము,
ఉన్నాయి అధ్యక్ష. మంత్రి గారికి, గౌరవ మంత్రి గారికి సభకి నేను సమర్పిస్తాను అధ్యక్ష.
ఇవ్వండి.
అసలు ఎన్ని కేసులు పెట్టారు అధ్యక్ష?
మీ మీ మీరు
అలాగే నేను చదివాను పేపర్లో, ఒకసారి దొరికితే ఐదు లక్షలు పైన వేస్తాము, లేకపోతే
మీరు ఎన్ని ఎన్ని బెల్ట్ షాపుల మీద చాలా ఉన్నాయి, ఎన్ని బెల్ట్ షాపుల మీద కేసులు పెట్టారనేది మీ ప్రశ్న, అంతే కదా?
ఎస్ అధ్యక్ష, రెండోసారి దొరికితే ఆ లైసెన్సే క్యాన్సిల్ చేస్తామన్నారు. అలా ఏమైనా క్యాన్సిల్ చేశారా?
ఓకే ఓకే ఓకే, కూర్చోండి కూర్చోండి.
అవన్నీ కూడా చెప్పాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష.
ఓకే, మీ దగ్గర ఎవిడెన్స్ ఇవ్వండి, ఎందుకంటే ఇంకా అన్ని వివరణలు వదిలే, కూర్చోండి.
ఎందుకంటే ఖచ్చితంగా ఇస్తాను అధ్యక్ష.
గౌరవ సభ్యులు.